Hello, good morning. So మేమైతే ఊరు బయలుదేరుతున్నాం అనమాట మెలియాపుట్టికి. ఎందుకు అంటే టెంపుల్ వార్షికోత్సవం ఉంది. సో కార్లో అయితే బయలుదేరాము. టైం అయితే ఇప్పుడు నైన్ అట్లా అవుతుంది. బావ ఎన్ని గంటలు బయలుదేరాం బావ?
Six thirty.
So ఇక్కడ సెవెన్ అనేసి ఒక హోటల్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే టిఫిన్ లాగించేసి శుభ్రంగా ఒక స్లీప్ వేసేస్తాం. మేమైతే స్లీప్ వేస్తాము. బావ నువ్వు అసలు పడుకోవద్దు, వద్దు బావా.
నేను కూడా స్లీప్ వేస్తాను.
హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మొత్తానికి విషయం ఏంటంటే మేమైతే శ్రీకాకుళం జిల్లాలో మెల్లేపుట్టి అనే గ్రామంలో ఒక టెంపుల్ని కట్టించామన్నమాట. ఆ టెంపుల్ ఏంటంటే సాయిబాబా టెంపుల్. సో ఆ సాయిబాబా టెంపుల్ వార్షికోత్సవం ప్రతి సంవత్సరం ఏప్రిల్ ట్వంటీ థర్డ్న జరిపిస్తామన్నమాట. సో దానికోసం అయితే కొన్ని కొన్ని వర్క్స్, చాలా చాలా పనులు అన్నీ ఉంటాయి కదా. సో ఆ పనులన్నిటి కోసం ముందుగానే మేమైతే ఒక టెన్ డేస్ ముందు నుంచే హైదరాబాద్ నుంచి మా విలేజ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో అందుకోసమని నేను, అత్తయ్య, మామయ్య ఇంకా మా ఆయన అయితే ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా హైదరాబాద్ నుంచి తార్లో అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. తార్లో స్టార్ట్ అయిన తర్వాత ఇంకా కరెక్ట్ టైంకి మనకైతే ఆకలి అయితే వేసేస్తుంది కదా. సో అందుకని మేమైతే ఇక్కడ సెవెన్ అనేసి ఒక హోటల్లో ఆగేసి మంచిగా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఎప్పుడు లేదు, నేనైతే ఇట్లా కారం ఇడ్లీ ఆర్డర్ పెట్టుకున్నా, అదైతే చాలా స్పైసీగా ఉంది.
ఇది మొత్తం సొంత తిన్నది.
సో ఇప్పుడైతే గుంటూరు కారం మూవీలో ఒక సాంగ్ ఉంటుంది కదా, షూట్ చేశారు. ఏం సాంగ్ బావా? ఏం సాంగ్? ఇప్పుడు అక్కడికి వెళ్తాం. సో ఇది కూడా సెవెన్ హోటలే, కానీ సెవెన్ హోటల్ పక్కనే ఇది ఉంటుందన్నమాట. సో ఈ హోటల్ స్పెషాలిటీ ఏంటంటే మన టిఫిన్ సెక్షన్ అయినా ఏ సెక్షన్ అయినా సరే చాలా చిన్న చిన్నగా ఉంటాయి కూడా, అన్నీ కూడా మినియేచర్ కిచెన్ లాగా అన్నీ చిన్న చిన్న ఫుడ్ ఐటమ్సే ఉంటాయి. అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట, ప్రతి ఒక్కటి ఎంతైనా తినొచ్చు. అది కూడా I think three hundred four హండ్రెడ్లోనే వస్తుంది అని చెప్పారనమాట. మనిషికి ఒక మనిషికి ఎంతైనా తినొచ్చు, కానీ అన్నీ చిన్న చిన్న ఇడ్లీలు, చిన్న చిన్న గారెలు, చిన్న చిన్న దోశలు అలా ఉంటాయన్నమాట. అది కూడా మేము వెళ్ళేటప్పటికే ఫుడ్ అయితే లేదు, అంటే టిఫిన్ సెక్షన్ అంతా అయిపోయింది అని చెప్పారనమాట. సో అందుకని మేమైతే ఇంకా తినలేదు. ఓకే నెక్స్ట్ టైం అయినా ట్రై చేద్దామని చెప్పేసి మేమైతే అక్కడ నుంచి బయలుదేరిపోయామన్నమాట. టిఫిన్ అయితే అక్కడ హోటల్లో నాకైతే ఆ కొబ్బరి చట్నీ ఉంటుంది కదా, స్వీట్ కొబ్బరి చట్నీ, అదైతే నాకు చాలా చాలా ఇష్టము. సో అందుకని నే మేమైతే ఎప్పుడు వచ్చినా సరే ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతాం కాబట్టి మనకు కరెక్ట్ టైం టిఫిన్కి అదే హోటల్ అనమాట. వచ్చిన ప్రతిసారి ఇక్కడే ట్రై చేస్తాం, ఇంకా వేరే హోటల్కి అయితే వెళ్ళమన్నమాట. మేమైతే టిఫిన్ అయితే ఓకే బాగుంటుంది. కార్ ఎక్కిన వెంటనే నాకైతే నిద్ర అయితే చాలా చాలా వచ్చేస్తుందండి. నేనైతే చాలా స్లీపీని అనమాట. కార్ ఎక్కిన వెంటనే అదేంటో కానీ నిద్ర అయితే వచ్చేస్తూనే ఉంటుంది. మా ఆయన అదే తిడుతుంటారు, కార్ ఎక్కిన వెంటనే నిద్ర వచ్చేస్తుంది, నువ్వైతే మళ్ళీ డ్రైవర్ పక్కన ఎందుకు కూర్చోవడం అనేసి తిడుతూ ఉంటారు అనమాట. కానీ ఆ సారి ఏమైందంటే అత్తయ్య మామయ్యలు వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు ఏదేదో చెప్తూ ఉంటారు, ప్రతి విషయం చెప్తూ ఉంటారు. అది అలా జరిగింది, ఇలా జరిగింది, అప్పుడు అలా జరిగింది అని చెప్తూ ఉంటారు అనమాట. ఆ విషయాలన్నీ కూడా వినుకుంటూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి మనకు కూడా. సో అప్పుడైతే నాకు అసలు నిద్రే రాలేదనమాట. నిద్ర వచ్చినా సరే అంటే మనకు ఆ చెప్పిన విషయాలు బట్టి మనకి చ ఆహో అలా జరిగేదా అనేసి ఒక ఆలోచన అయితే మనకైతే ఉంటుంది కదా. అందుకని బెస్ట్ థింగ్ ఏంటి అంటే అత్తయ్య మామయ్య వాళ్ళు వెళ్ళేటప్పుడు మనతో పాటు వస్తే కొంచెం మంచిగా ట్రావెల్ చేయొచ్చు అనమాట. మంచిగా అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా వాళ్ళు మనకంటే మనం ఎంత చదువుకుని ఉంటాం కానీ మనకంటే చాలా థింగ్స్ వాళ్ళకైతే చాలా బాగా తెలిసి ఉంటాయని నా నమ్మకము. నేను కూడా అదే అనుకుంటాను. మీరేమనుకుంటారు నాకైతే కామెంట్ చేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో ఇక్కడైతే విజయవాడ వచ్చేసామన్నమాట. ఆ విజయవాడ వడ్డాణం, I mean Vijayawada అమ్మవారు వడ్డాణం సంథింగ్ ఏదో అంటారు కదా దాన్ని, ఆ బ్రిడ్జ్ని అయితే దాటుకుంటూ వచ్చేసాము. సో ఇక్కడైతే ఈ జెండానే Jagan I mean C M Jagan గారికి వేశారు అని చెప్పి అన్నారనమాట. సో నేనైతే అదే వీడియో తీసుకుంటున్నా. ఇంకా మొత్తానికి విజయవాడ అయితే వచ్చేసాము. విజయవాడ నుంచి మన విలేజ్కి అయితే వచ్చేటప్పటికి నైట్ లెవెన్ అట్లా అయిపోయింది. ఇంకా మధ్యదారిలో నైట్ శ్రీకాకుళంలో అయితే భోంచేసేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు లెవెన్ అట్లా అయిపోతుంది. ఆ టైంలో ఫుడ్ తినడం అంత బెస్ట్ టైం కాదు కదా అని చెప్పేసి ఇంకా మధ్యదారిలో తినేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఆ రోజు మాకైతే అక్కడెక్కడో జగన్ సీఎం జగన్ గారితో ఏదో మీటింగ్ అవుతుందని చెప్పేసి చాలా చాలా ఓ my God చాలా అంటే ఒక గంటన్నర టైం పట్టేసింది అనమాట ఆ ట్రాఫిక్. ఇది హైపర్ ల్యాబ్స్లో ఉంది అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత టైం వెయిట్ వెయిట్ చేసాము అంటే అంత టైం ఆ ట్రాఫిక్లోనే వెయిట్ చేసామన్నమాట. అది వేరే అక్కడ ప్రతి దగ్గర కూడా చెక్కింగ్ అవుతుందన్నమాట. My I mean మేము తెలంగాణ నుంచి ఏపీకి వెళ్తున్నాం కదా, సో అందుకని ప్రతి దగ్గర చెక్కింగ్ అవుతుంది. అది వేరే ట్రాఫిక్ ఎక్కువ అండి, చాలా ట్రాఫిక్ ఎక్కువ.
ఉమ్.
ఎండ గోబగీయం అనిపోతుందండి బాబోయ్. టైం ఎంత అని చెప్పి ఇప్పుడు
ఉమ్. ఉమ్. Two fifteen.
తిప్పు ఒకసారి కెమెరా. ఏం సిద్ధం సభ ఏమో కానీ రోడ్లు మొత్తం బ్లాక్ అయిపోయి బాబా ఒంటి గంటకు రావాల్సింది రెండు ఎంత బావా, రెండు అవుతుంది.
రెండు పావు.
సో మేము వచ్చేటప్పుడు సిద్ధం సభ అనేసి ఏదో జరుగుతుందన్నమాట. మేము సిద్ధం అనేసి ఒక సభ జరుగుతుంది, అందుకని చాలా ట్రాఫిక్ అయితే ఉండే. మేము గంటన్నర అట్లా లేట్ అయిపోయాము అనమాట ఫుడ్ కోసము. మేము వచ్చేటప్పుడు గంటన్నర లేట్ అయిందండి. మా మరిది వాళ్ళు విలేజ్కి వస్తున్నప్పుడు అయితే మినిమం వాళ్ళైతే నాలుగైదు గంటలు పాపం అంటే చాలా పాపము, వాళ్ళు ట్రాఫిక్లోనే అలా ఉండిపోయారనమాట. స్ట్రక్ అయిపోయారనమాట రోడ్డు మీదే ఆ రోజు అయితే. పాపం చిన్న పిల్లలండి, వన్ ఇయర్ పాప, చిన్న పిల్లలు, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ వస్తున్నారనమాట. వాళ్ళందరూ వచ్చేటప్పటికి చిన్నపిల్లలు కదా పాపం అలా కారులో కూర్చుని ఉండండి చాలా ప్రాబ్లంగా ఉంటుంది కదా. సో మేమైతే ఆ రోజు లంచ్కి అయితే గరుడకైతే వచ్చేసాము. విజయవాడలో గరుడకైతే వచ్చేసి మంచిగా థాలీ అనేసి బుక్ చేసుకొని ఆ రోజు కూడా థాలీ కూడా చాలా లేట్ వచ్చింది. అది వేరే అదే హోటల్లో ఒక అతనైతే ఎవరైతే గర్ల్స్ ఉంటారో వాళ్ళకైతే అరిచేసారు కూడా ఆ రోజు. దిగేసి బయట అడుగు పెట్టామంటే ఎంత బాగుంటుందంటే టైం వచ్చేసి ఇప్పుడు సాయంత్రం ఫైవ్ అట్లా అవుతుందన్నమాట. విజయవాడ దాటేసాం, విజయవాడలో ఫుడ్ తిన్నాం. కొంచెం దారిలో ఆగామన్నమాట, కొంచెం సేపు అట్లా గాలి పీల్చుకోవడానికి. అమ్మో ఎండ మాత్రం నిజంగా బీభత్సంగా ఉంది. అది ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా దుమ్ము దులుపుతుంది బాబోయ్. సో మొత్తానికి విలేజ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మేమైతే చాలా లగేజ్ తీసుకెళ్ళాము. అంటే టెంపుల్లో ఎవరైతే కోలాటం చేస్తారో వాళ్ళకి, సేవ చేసే వాళ్ళందరికీ చీరలు, సాయిబాబా వారికి బట్టలు, నెక్స్ట్ అందరికీ సన్మానం చేసే వాళ్ళందరికీ షాల్వాలు ఇవన్నీ తీసుకెళ్ళామన్నమాట. అవన్నీ దించుతున్నాము అక్కడైతే. సో చెప్పాను కదా మేమైతే ఒక వన్ వీక్ ముందలా స్టార్ట్ అయ్యామనేసి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఆ శారీస్ అనేవి కుట్టించుకోవాలి కదా. సో అందుకని ఇంకా అత్తయ్య ఇంకా మా ఆయన అందరికీ కూడా పనిచేస్తున్నారనమాట. ఇంకా మేమైతే ఒకటే కాన్సెప్ట్, అంటే పిల్లలకి పెద్దవాళ్ళందరికీ కూడా ఒకటే కాన్సెప్ట్ ఈసారి కోలాటం చేయాలని చెప్పేసి ఇంకా అందరికీ పనిచేస్తున్నాం అనమాట. ఆ శారీస్ని అయితే ఇదిగోండి ఇక్కడైతే అత్తయ్య అయితే అన్ని పనిచేస్తున్నారు. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఏం చేస్తున్నా. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. సో బాయ్ బాయ్ అందరికీ.